Shri Poleramma తల్లి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా ఎటువంటి సమస్యలకైనా సరే వెంటనే పరిష్కారం చూపించబడును. Guruji Srinivasaraju, phone number 7396425194. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కన్యారాశి వారికి ఈ వస్తువు మీ ఇంట్లో ఉన్నట్లయితే తీవ్రమైనటువంటి నష్టంతో పాటు ఎప్పుడూ లేని విధంగా ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు, అలాగే అనారోగ్య సమస్యలు మీకు వెంటాడేటువంటి అవకాశాలున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితులను ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే వెంటనే తీసి పారేయండి. లేకపోతే తీవ్రమైనటువంటి నష్టాన్ని మీరు అనుభవించేటువంటి అవకాశం ఉంది. ఆ వస్తువు ఉన్న 24 గంటల్లో మీ ఇంట్లో చేదు వార్త కూడా వినేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అసలు కన్యారాశి వారికి అలాగే ఆ వస్తువుకు ఉన్నటువంటి సంబంధాలేంటి, వీటి వల్ల కలిగేటువంటి నష్టం ఎందుకు కలుగుతుంది, దీంట్లో ఉండేటువంటి వల్ల కలిగేటువంటి నష్టాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్లో ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే కన్యారాశి వారు రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ రాశి వారికి ఎంతో కష్టపడే తత్వం, ఎవరి మీద ఆధారపడకుండా తమ కాళ్ల మీద తాము నిలబడేటువంటి మనస్తత్వం కలిగిన వారు. ఎవరిని కూడా నొప్పించకుండా, ఎవరిని కష్టపెట్టకుండా తమ కష్టమేదో తాము చూసుకునేటువంటి ఈ యొక్క రాశి వారికి ప్రస్తుతం ఓ వస్తువు వల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. వీరి యొక్క గోచార ఫలితం ఆధారంగా కన్యారాశి వారు గత కొన్ని రోజులుగా తీవ్రమైనటువంటి మనస్తాపంతో చెంది ఉన్నారు. అయితే మీకంటూ ఓ రోజు వస్తుంది. అదే ఈ యొక్క పౌర్ణమి తర్వాత మీరు చేయబోయేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించబోతున్నారు. చేసేటువంటి కార్యసిద్ధి అన్నింటిలో కూడా మీరు విజయం సాధించి ఎప్పుడూ లేనటువంటి ఇక పరిసరాల్లో ఎన్విరాన్మెంట్ను క్రియేట్ చేసుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. ఈ యొక్క శ్రావణ మాసంలో కన్యారాశి వారికి అన్నీ కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని విషయాల్లో మాత్రం తీవ్రమైనటువంటి ప్రతికూలత ఉండవచ్చు. అదేంటంటే కొన్ని విషయాల్లో మీరు ఎప్పుడైతే పెట్టుబడులు పెట్టడం కానీ లేదా దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీకు కొంతవరకు నిరాశ చెందవచ్చు. ఏదైనా డబ్బులు లేదా రుణ సంబంధమైనటువంటి విషయాలు లేదా మీకు అప్పులు ఇచ్చిన వాళ్ళు ఇక పిలిపించి అక్కడి నుంచి ఖాళీ చేతులతో మళ్ళీ మిమ్మల్ని తిరిగి పంపించేటువంటి అవకాశాలున్నాయి. ఉద్యోగాల కోసం వెళ్ళినటువంటి ఇంటర్వ్యూలో మళ్ళీ చెప్తామని ఫోన్ చేస్తామని మళ్ళీ ఫోన్ చేయకపోవడం, లేదా మీ యొక్క పని కోసం వెళ్ళినటువంటి వర్క్ కూడా ఆగిపోవడంతో తిరిగి రావడం లాంటివి మీకు నష్టం కలిగించవచ్చు.
అంతేకాదు, ప్రస్తుతం కన్యా రాశి వారిపై నరదృష్టి, నరఘోష వంటివి కూడా చాలా ఎక్కువగా ఉన్నట్టు మీ యొక్క జాతకంలో చూపిస్తుంది. ప్రస్తుతం కన్యా రాశి వారికి ఈ యొక్క శ్రావణ మాసంలో శని సంచారం కారణంగా మీరు చేపట్టబోయేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించినప్పటికీ కొన్ని వ్యాపారాల్లో మాత్రం మిశ్రమ ఫలితాలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ యొక్క మిశ్రమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే దాదాపు మీకు 4 చెడులు జరిగితే ఒక 2 మంచి జరుగుతుంది. దాన్నే మనం ఈ రకంగా చెప్పుకోవచ్చు. అయితే కన్యారాశి వారు మరికొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇక వెంటాడవచ్చు. అలాగే ఆర్థిక ఇబ్బందులు, ఇంట్లో చికాకులు, మానసిక ఇబ్బందులు కొంతవరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పటికీ ఈ యొక్క పౌర్ణమి తర్వాత మీరు చేపట్టబోయేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించి మీ చుట్టుపక్కల అలాగే మీ సమాజంలో మీరు ఉంటున్నటువంటి ప్రదేశంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. ప్రజాప్రతినిధులతో మంచి వాక్చాతుర్యంతో అలరించుకొని వారితో ఉండేటువంటి బంధంతో మీకు అనుకూలమైనటువంటి లాభాలు పొందుకునేటువంటి అవకాశం ఉండబోతున్నాయి. నలుగురికి మంచి చేయాలనే మీ ఆలోచన మరింత ముందుకు వెళ్తే ఇక నలుగురికి మీరు రాజకీయాల్లో త్వరలోనే ఎంట్రీ ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. అంతేకాదు, ఈ రాశి వారికి ఎవరైతే ఉన్నారో ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు, డైట్ విషయంలో ఎలాంటి నెగ్లెక్ట్ చేయకుండా ముందుకు వెళ్ళినట్లయితే శుభ ఫలితాలు పొందుకోవచ్చు. ఈ యొక్క నరదిష్టి, నరఘోష అనేవి ఏ విధంగా ఉంటాయి, అలాగే మీపై ఉన్నటువంటి ఈ యొక్క నరదిష్టి ఏ విధంగా సంకేతాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొంతమందికి నరదృష్టి తగలగానే ఇంటికి రావచ్చారనుకోండి, కొంతమందికి నిద్ర పట్టకపోవడం, చెడు కలలు రావడం, లేదా ఉన్నట్టుండి మానసిక ఆవేదన, లేదా ఉన్నట్టుండి అనారోగ్య సమస్య సూచనలు, అలాగే ఉన్నట్టుండి ఉద్యోగం కోల్పోవడం, వ్యాపారంలో నష్టాలు, ఏం చేసినా సరే ఇక బాధలు కలగడం, ఇంట్లో చికాకులు, గొడవలు, ఇలా ఏం జరిగినా సరే మీపై నరదృష్టి కానీ చెడు ప్రభావం అనేది భారీగా ఉందనేది మర్చిపోవద్దు. ఇటువంటి ప్రభావాలు కొన్నిసార్లు మీరు బయట నుంచి తీసుకొచ్చేటువంటి వస్తువుల కారణంగా లేదా మీ ఇంట్లో ఉండేటువంటి కొన్ని వస్తువులే కూడా కారణం కావచ్చు. అసలు ఆ వస్తువులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొంతమంది బయట దొరికేటువంటి వస్తువులు కానీ లేదా వేరే ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కానీ ఇక తెచ్చి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. వాటి వల్ల బయట ఉన్నటువంటి దుష్టశక్తి కానీ చెడు ప్రభావం కానీ ఆ వస్తువుతో మీ ఇంట్లో ప్రవేశించి లేనిపోని చికాకులు అలాగే మీకు మానసిక ఇబ్బందును, క్షోభను గురి చేస్తూ ఉంటుంది. అది అర్థం చేసుకొని మీరు ఇక ప్రతిసారి మానసిక ఆందోళనతో ఇక ఇబ్బందులు కట్పెడుతూ ఇక అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటారు. అయితే ఖచ్చితంగా మీ ఇంట్లో విరిగిపోయిన వస్తువులు కానీ లేదా పగిలిపోయిన గాజు వస్తువులు కానీ లేదా వాడి పడేసినటువంటి చీపుర్లు కానీ చాటలు కానీ ఇటువంటి వస్తువులు ఏమున్నా సరే వెంటనే తీసి బయటపడేయండి. దీనివల్ల ఆ అదృష్ట లక్ష్మి రావడం కాదు కదా, దురదృష్ట లక్ష్మి తిష్ట వేసుకుని కూర్చుంటుంది.
చాలామంది ఈ యొక్క శ్రావణ మాసంలో ఇంటిని శుభ్రంగా చేసుకుంటూ ఉంటారు. కానీ ఆ పగిలిపోయిన వస్తువులను కానీ విరిగిపోయిన వస్తువులను కానీ ఇక బయటపడేయడానికి అస్సలు మనసొప్పదు. కానీ ఖచ్చితంగా అటువంటి ప్రయోగాలు అలాగే ఆ వస్తువులను బయటపడేయాలి. లేకపోతే ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉండదు కాదు కదా. మనకు ఎప్పుడు కూడా అసలు సంపదలను ఆ లక్ష్మీదేవి మనకు ప్రసాదించదు. అలాగే మనపై ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష వంటివి పోవాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క పౌర్ణమి రోజు ఉదయాన కానీ లేదా సాయంత్రం పూట సమయంలో కానీ మనం తినేటువంటి గుమ్మడికాయను తీసుకొచ్చి ఇక దిష్టి తీసి ఆ తర్వాత దాన్ని పగలటువంటి ప్రయోగాలు చేయండి. ఆ తర్వాత దాని మీద కర్పూరాలు వెలిగించి పగలగొట్టొచ్చు, లేదా నార్మల్గానే పగలగొట్టొచ్చు. ఆ తర్వాత ఒక నిమ్మకాయను దేవుడు పటాల దగ్గర ఉంచి ఆ తర్వాత దాన్ని తీసి రెండు ముక్కలుగా చేసి పసుపు కుంకుమను పెట్టి ఇక రెండు చెరువైపులో పెట్టేయండి. మీ యొక్క గుమ్మానికి అటు ఇటు కట్టినా లేదా పెట్టినా సరే ఇక మీకు శుభ ఫలితాలు పొందుకోవడమే కాదు, మీ ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. దానికి గల కారణం ఇక దానిపై ఉన్నటువంటి ఈ యొక్క నెగిటివ్ ఎనర్జీ. అయితే కొంతమందికి ఈ విధంగా చేయడం వల్ల పోకపోవచ్చు. అయితే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుకోవడం, అలాగే మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా మీ ఇంట్లో నుంచి తొలగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ రాశి వారు ఖచ్చితంగా ఈ వస్తువులను తీసి పడేయడమే కాదు, ఈ యొక్క శనిగ్రహ ప్రభావం కానీ లేదా మీపై ఉన్నటువంటి నరదృష్టి, నరఘోష వంటివి పూర్తిగా తొలగిపోయేందుకు ఇక మీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏంటో చూశారు కదా. అలాగే శ్రీ మృత్యుంజయ మంత్రాన్ని పొద్దున్న ఒకసారి, సాయంత్రం ఒకసారి మీరు పఠించినట్లయితే మీపై ఉన్నటువంటి ఎలాంటి దుష్ట శక్తులైనా నెగిటివ్ ఎనర్జీ అయినా సరే పటాపంచలవ్వడం ఖాయం. అయితే ఈ రాశి వారు ఖచ్చితంగా ఈ యొక్క పరిహారాలు చేసి ముందుకు వెళ్ళినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకోవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కన్యా రాశి వారికి ఎటువంటి ఫలితాలు అందుకోబోతున్నారు, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, చేయవలసినటువంటి పరిహారాలేంటి, వీరికి ఏ విధంగా ఇబ్బందులు కలగబోతున్నాయి, వాటి నుంచి ఎలా తప్పించుకోవాలనేది ఈ వీడియోలో చూసాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క కన్యా రాశి వారికి 9 అంకెను అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చు. మీకు సంబంధించినటువంటి ఏదైనా అవకాశాలు వచ్చినప్పుడు ఈ సంఖ్యను ఉపయోగించినట్లయితే శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. శుభమస్తు, నమస్కారం.